ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
Always Congress party.
ఎందుకన్నా కాంగ్రెస్ అని అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఎందుకనేది అంటే, కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్న విధానం ఉన్న candidate Naveen Yadav. Naveen Yadav as a social వర్కర్గా ఎన్ని చేసిండు అనేది జూబ్లీహిల్స్ ప్రజలకే తెలుసు. ఎవరు చేయాల్సి చెప్పాల్సిన అవసరం లేదు, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆయన కొట్లాడేది ఏంటంటే మెజారిటీ కోసం గెలుస్తాడు, గెలుపు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. మెజారిటీ కోసం ప్రచారాలు ఇవన్నీ నడుస్తున్నాయి.
ఇప్పుడు క్యాండిడేట్ ని చూస్ చేస్తున్నారా లేకపోతే కాంగ్రెస్ ని చూస్ చేస్తున్నారా?
క్యాండిడేట్తో పాటు కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాలను చూసి కూడా చేస్తున్నారు.
వస్తున్నాయా అన్న మీకు అన్ని పథకాలు?
అన్ని పథకాలు వస్తున్నాయి అన్న. ఇప్పుడు అన్నీ రావాలంటే 2 సంవత్సరాలలో ఏది పాసిబుల్ కాదు. జూన్ 2, 2014 నుండి లెక్కేసుకుందాం. జూన్ 2, 2016 వరకు 2 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ఎన్ని పథకాలు అమలు చేసింది, ఇప్పుడు ఎన్ని పథకాలు అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాలలో, రెండింటికి తేడా చూస్తే జనాలకు అర్థమవుతుంది, చదువుకున్న వాళ్ళకైతే అర్థమవుతుంది.
ఇప్పుడు హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే పేరు విన్నారా అన్న?
ఈ ఆయన గురించి ఏం చెప్తాం భయ్?
చెప్పండి అన్న. లైక్ ఆయన నామినేషన్ రిజెక్ట్ అవ్వగానే.
ఆయన మా బీఆర్ఎస్ వాళ్ళ మీదనే.
మా కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి రౌడీ షీటర్ల పేర్లు ఎవరిల పేర్లు మేము తీయం. దయచేసి దూరం దూరం వరకు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. గరీబుల కోసం ఉండేది కాంగ్రెస్ పార్టీ.
ఎందుకంటే ఇప్పుడు
వాళ్ళు ఫోక్సో యాక్ట్లు, ఆ యాక్ట్లు, ఈ యాక్ట్లు పెట్టుకున్న వాళ్ళని తీసుకొచ్చి గుసాయించుకుంటారు, పక్కన పెట్టుకుంటారు, నిలబెట్టుకుంటారు, అన్ని చేసుకుంటారు. రెండోది పేడ్ బ్యాచ్లో ఆల్రెడీ పింక్ మీడియా కేసీఆర్, కేటీఆర్ అన్న అంటే పింక్ మీడియా పేడ్ బ్యాచ్ చేస్తాడు. అట్లాంటి వాళ్ళని నామినేషన్ వేస్తాడు, విత్డ్రా చేపిస్తాడు. ఇప్పుడు ఆయన కూడా దాదాపు 50 మందికి నామినేషన్ వేయించిండు, విత్డ్రా చేయించిండు. విశ్వ ప్రయత్నాలు చేసిర్రు. నవీన్ అన్న ప్రాపర్టీలు డ్యామేజ్ చేసిర్రు. నవీన్ అన్న మొన్న ఈ శ్రీమంతాలు చేస్తే, గర్భిణీ మహిళలకు శ్రీమంతాలు చేస్తే దానిపైన కూడా వేరే వేరే ఎలిగేషన్స్ చెప్పిర్రు. ఆ 100 గజాల జాగా అన్న కబ్జా అయిందని అని చెప్పి నవీన్ అన్న దగ్గరికి నేను ఒక ఫైల్ తీసుకొస్తే ఆ కబ్జా చేసిన నుంచి రివర్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళది వాళ్ళకి చేర్చినోనికి ఈ రోజు రౌడీ అని చెప్తారా? అంటే మంచి పనులు చేసినోనికి రౌడీ అంటారు, పెళ్లిళ్ళు చేసినోనికి రౌడీ అంటారు. అంటే మీలాంటి 25 కేసులోనికి మళ్ళీ మేమేమనాలి? తీవ్రవాది అని చెప్పాలా? ఇంకేమని చెప్పాలి? నేను ఒక యాజ్ ఎ సెక్యులర్ ముస్లింగా అంటున్నా భయ్యా, అర్థమవుతుందా? ఇక్కడ మంచి పనులు చేసినోనికి రౌడీలు అంటే 25 కేసులోనికి మీరు పెట్టుకోరు కదా, పేడ్ బ్యాచ్ పైసలు ఇచ్చి కుసాయించుకోరు కదా. 5 కోట్ల కమ్మ పోయిండో, 50 కోట్ల కమ్మ పోయిండో, ఇట్లాంటివన్నీ గతం నుంచి బీఆర్ఎస్ పార్టీ చేసుకుంటూనే వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే డ్రామాలు చేస్తాయి. ఇక ముందు నుంచి మేము డ్రామాలు కొనసాగనీయం. మా గవర్నమెంట్ ఉంది, బరాబర్ మా రేవంత్ అన్న గవర్నమెంట్ ఉంది. ముందు ముందు ఇంకా ఇలాంటి వాళ్ళని తరిమి కొడతాం. ఈ ఎలక్షన్స్ తోని నెక్స్ట్ మన కార్పొరేట్ ఎలక్షన్ సీట్లు కూడా డిసైడ్ చేస్తాం. ఊర్లలో కూడా సీట్లు డిసైడ్ అయిపోయినాయి ఆల్రెడీ. నెక్స్ట్ 10 సంవత్సరాల గవర్నమెంట్ కూడా మాదే ఉంటది, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే ఉంటది. దయచేసి చూసే వాళ్ళకి అందరికీ చెప్తున్నా నేను, ఇట్లాంటి మంచి మహనీయ మంచి పెద్ద మనిషి పైన ఇంటికాడ వస్తే ఈ రోజు ఒక మంచి మంచి ఎమ్మెల్యేలు ఇంటికాడ ఉంటారు. ఇంట్లో నవీన్ అన్న ఇంటికాడకు పోయి చూడండి.
కనీసం ఏ ఒక్కరు వచ్చినా తిండి తినకుండా పోరు ఇంట్లో.